ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క అరవై తొమ్మిదవ వర్ధంతి పురస్కరించుకొని మరి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో మరి ఏర్పాటు చేసినటువంటి యొక్క వర్ధంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి నల్లి డేవిడ్ గారికి, అదేవిధంగా నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ ప్రెసిడెంట్ అన్నయ్య సతీష్ గారికి, అదేవిధంగా రాష్ట్ర స్టూడెంట్ వింగ్ అధికార ప్రతినిధి స్పోక్స్ పర్సన్ సహదేవ్ గారికి, ఇంకా జిల్లా ఎస్ఎస్ఎల్ నాయకులకు, నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ నాయకులకు, మరి చేరుతున్న అన్నదమ్ములందరికీ కూడా నాకు జైభీములు తెలియజేస్తా ఉన్నాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇది లెజెండ్ పర్సనాలిటీ, ఈ భారతదేశానికి మహోన్నతమైన రాజ్యాంగాన్ని అందించినటువంటి గొప్ప వ్యక్తి. బాబాసాహెబ్ అంబేద్కర్ కోసం ఎప్పుడు మాట్లాడినా ఎంత మాట్లాడినా చాలా తక్కువ. కానీ ఒక విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ పంతొమ్మిది వందల యాభై ఆరులో చనిపోయిన తర్వాత ఢిల్లీలో చనిపోతే ముంబైకి అంబేద్కర్ యొక్క పార్థివ దేహాన్ని తీసుకెళ్ళడానికి ఆనాటి ప్రభుత్వం కనీసం ప్రభుత్వ ఖర్చులతో ఒక ఫ్లైట్ కూడా ఏర్పాటు చేయలేనటువంటి పరిస్థితి. డబ్బులు తీసుకుని ఒక ఫ్లైట్ని అంబేద్కర్ కోసం ఏర్పాటు చేశారు అప్పట్లో. ఆ తర్వాత సుమారుగా పదిహేను ఏళ్ల వరకు పదిహేను ఏళ్ల వరకు ఎక్కడైతే అంబేద్కర్ యొక్క అంత్యక్రియలు జరిగాయో అక్కడ కనీసం ఒక స్మారక స్తూపాన్ని కూడా ఏర్పాటు చేసినటువంటి ప్రయత్నం ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చేయలేదు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు ఎంతోమందికి భారతరత్నాలు ఇచ్చారు అప్పుడు నాయకులకి. ఈ దేశ రాజ్యాంగ నిర్మాత, అప్పుడు న్యాయశాఖ మంత్రి, ఈ భారతదేశానికి మహోన్నతమైన రాజ్యాంగాన్ని అందించిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్కి అప్పటి వరకు కూడా భారతరత్న ఇవ్వలేదనే విషయాన్ని మీకు కూడా జ్ఞాపకం చేస్తా ఉన్నాను.
స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అవుతుంది.
ఇవాళ అంబేద్కర్ యొక్క సిద్ధాంతాన్ని, అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని ఈ భారతదేశంలో లేకుండా చేయాలని ఎంతోమంది ఎన్నో కుట్రలు చేస్తే, ఈ భారతదేశంలో అంబేద్కర్ లేకుంటే భారతదేశం లేదనే స్థాయికి ఇవాళ అంబేద్కర్ పేరు వెళ్ళింది. అది మనందరికీ తెలుసు. ప్రపంచ దేశాలు అంబేద్కర్ యొక్క ఖ్యాతిని కొనియాడుతూ ఉన్నాయి. ప్రపంచ విశ్వవిద్యాలయాలు అంబేద్కర్ యొక్క ఖ్యాతిని కొనియాడుతూ ఉన్నాయి. That is greatest legend doctor Babasaheb Ambedkar. ఆ విషయాన్ని జ్ఞాపకం చేస్తాను ఏంటంటే, అంబేద్కర్ వర్ధంతికో జయంతికో మనం అంబేద్కర్ కోసం తెలుసుకోవడం కాదు, కానీ అంబేద్కర్ యొక్క జీవితాన్ని మనం అందరం తెలుసుకోవాలి. అంబేద్కర్ యొక్క జీవిత సారాంశాన్ని మన పిల్లలకు నేర్పాలి. ఖచ్చితంగా అంబేద్కర్ లాంటి మహనీయుని యొక్క జీవితాన్ని మన పిల్లలకు నేర్పితే మన ఇళ్లలో కూడా అంబేద్కర్లు తయారవుతారనే విషయాన్ని మీ అందరికీ జ్ఞాపకం చేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా ఎన్నో ఏళ్ళ నుంచి చెప్తా ఉన్నాం, ప్రభుత్వ పాఠ్యాంశ పుస్తకాల్లో అంబేద్కర్ యొక్క జీవిత చరిత్రను చేర్చాలని, అంబేద్కర్ యొక్క జీవితాన్ని పిల్లలకు పుస్తకాల్లో పాఠ్యాంశాల రూపంలో నేర్పాలని, అంబేద్కర్ ఎలా చదువుకున్నాడు, ఎంత కష్టపడ్డాడు, అంబేద్కర్ ఎన్ని గంటలు చదివాడు, ఈ దేశానికి రాజ్యాంగాన్ని ఇవ్వడం కోసం అంబేద్కర్ ఎన్ని డిగ్రీలు చదివాడు, ఎంత త్యాగం చేశాడనే యొక్క విషయాన్ని ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకి అర్థమయ్యే విధంగా చెప్తే, ఒక అంబేద్కర్ ఉంటేనే భారతదేశం ఎంత గొప్పగా పరిపాలించబడుతున్నప్పుడు ఈ దేశంలో మరికొంతమంది అంబేద్కర్లు తయారైతే ఈ భారతదేశం ప్రపంచంలో ఉన్నతమైన స్థానంలో ఉంటున్న విషయాన్ని మీ అందరికీ జ్ఞాపకం చేస్తూ ఎంత గొప్ప కార్యక్రమాన్ని అటెండ్ చేస్తున్నటువంటి రాజోలు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇన్ఛార్జ్ గొల్లపల్లి సూర్యారావు గారికి, మరి ముఖ్యంగా ఈ యొక్క ప్రోగ్రాన్ని ఇంత ఘనంగా నిర్వహిస్తున్నటువంటి ఎస్ఎస్ఎల్ ప్రెసిడెంట్ సతీష్ గారికి నా యొక్క జైభీములు తెలియజేస్తూ నా ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. Thank you.
మరి చక్కటి సందేశాన్ని అందించిన నేతల నాని గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏంటంటే మరి ఈ రామాయణం ఇవన్నీ పాఠ్యపుస్తకాల్లో పెట్టినట్టు మరి అంబేద్కర్ జీవిత చరిత్రను కూడా మనం ఒకటో తరగతి నుంచి ఆరో తరగతి వరకు పాఠ్యపుస్తకాల్లో పెడితే మరి మరి కొంతమంది అంబేద్కర్లు తయారయ్యే విధంగా అవుతారని చెప్పి చెప్పినందుకు అదే డిమాండ్ని మనం నెరవేర్చాలని, అలాగే మన ప్రీతమ నాయకులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి అంబేద్కర్ ఆలోచన విధానంతో ఆయన ఐదు సంవత్సరాల పరిపాలన చేయటమే కాకుండా ఆయన మరి విజయవాడ నడిబొడ్డులో మరి అంబేద్కర్ గారు స్మృతివనం అని చెప్పేసి మరి ఎంతో రెండు వందల యాభై అడుగులు ఎత్తువైన అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టి ఎంతో తయారు చేస్తే మరి ఈ రోజుని కూటమి ప్రభుత్వం కనీసం అక్కడ తుడుపు కూడా లేకోకుండా, కనీసం పారిశుద్ధ్యం కూడా చేయకోకుండా మరి అంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. దానికోసం మన పార్టీ, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా మన నాయకులు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు అందరూ కూడా మన సోషల్ మీడియా ద్వారా ఈ డిమాండ్ చేసినప్పటికీ ఇప్పుడు హైకోర్టు కూడా ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. అప్పుడు ఇప్పుడు దాన్ని మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం సిగ్గుతో మరి కార్యక్రమాలన్నీ చేపట్టడం జరుగుతుంది. మరి ఇప్పుడు మన రాష్ట్ర విద్యార్థి విభాగం తాడి సహదేవ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
అందరికీ జైభీమండి. ఈరోజు మన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా, అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు మన మల్కీపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు అంబేద్కర్ అంటే ప్రతి ఒక్కరికి ఆదర్శం. ఎందుకంటే ఆయన రాజ్యాంగాన్ని మనకి ఇవ్వటంతో ఆ రాజ్యాంగంలో ఉన్న హక్కులన్నీ మనం సాధించుకోవాలనే ఒక ఆలోచనతో ముందుకెళ్ళాలనే నినాదం ఉంది. అలాగే ప్రతి ఒక్కరిని కూడా నువ్వు చదువుకో, చదువుకుంటేనే నువ్వు ఏదైనా రాజ్యాధికారం సాధించగలవు అనే ఒక స్ఫూర్తితో అంబేద్కర్ చెప్పిన మాటతో ఎవరైతే యువత ఉందో ఆ యువత ఖచ్చితంగా అంబేద్కర్ చెప్పిన ఆ సూక్తులు ఏవవుతున్నాయో అవన్నీ కూడా పాటించి ముందుకెళ్ళాలని యువత అంబేద్కర్ చెప్పే ప్రతి ఆలోచనలో ముందడుగు వేయాలని కోరుతున్నాను. Thank you.
చక్కటి సందేశం ఇచ్చినటువంటి తాడి సహదేవ్ గారికి జై భీములు. అలాగే జిల్లా వాలంటరీ విభాగ అధ్యక్షులు జాలం జనార్దన్ గారిని ఒక నిమిషం అంబేద్కర్ గారి కోసం సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
చాలా ఇంతవరకు చక్కని సందేశం సందేశాన్ని మనకు వినిపించిన సోదరులందరికీ కూడా జై భీమ్ తెలుస్తున్నాను. ముఖ్యంగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అంటే తెలియని వారు అరుదు. ఎందుకంటే ఆయన ప్రపంచ మేధావి. ఆయనలో చూసినప్పుడు ఆయనకి మన ఈ స్టాటస్లో మూడు కనపడుతుంటాయి ఎక్కడికి వెళ్ళినా. ఒకటి టై, ఒకటి సూటు, ఒకటి బూటు. అంటే దీంట్లో మూడు మనకు కనిపిస్తుంటాయి ఎప్పుడైనా. ఎందుకంటే ఆయన డిగ్నిటీ మెయింటైన్ చేస్తుంటాడు. సూటుగా మాట్లాడు, సూటు వేసుకో, భూమి మీద నడపాలంటే బూటు వేసుకో, టైయాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే టై కట్టుకొని, ఈ మూడు ఆయనలో ఒక ఒక ఇంప్రెషన్. ఆయన ఎక్కడ చూసినా ఒక డిగ్నిటీ మెయింటైన్ చేస్తాడు. మన అన్న అంటరాని వాళ్ళని అందరం ఎక్కించిన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ మరి నిజంగా ఈరోజు చూస్తుంటే నాకు చాలా ఆనందం వేస్తుంటుంది. మరి డేవిడ్ గారు, మరి దుబాయ్లో కూడా మేము చక్కగా చక్కటి ప్రోగ్రాలు చేస్తాం. మరి ఎక్కడ వెళ్ళినా మన యొక్క దేవుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని మనం గుర్తు చేసుకోవాలి. మన మన యొక్క తరాలకి, భావి తరాలకు కూడా మరి నాని నేత నాని గారు చెప్పినట్టుగా మన పుస్తకాల్లో కూడా, పాఠ్య పుస్తకాల్లో కూడా తప్పనిసరిగా ముద్రించాలి, ఆయన గురించి తెలియజేయాలని ఈ సమయం ఇచ్చిన మరి మరి గొల్లపల్లి సూర్యరావు గారు ఆయన యొక్క బాటలో ఆయన కూడా మరి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అంటే ఆయన ప్రాణమిస్తాడు. ఆయన చక్కటి కాలేజీలు నిర్మించారు. అంటే ఆయన అంబేద్కర్ బాటలో నడిచే వ్యక్తిగా మనం ఎప్పుడు గుర్తు చేసుకుందాం. మరి thank you. ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి thanks చెప్తున్నాను.
మరి ఈరోజు చక్కటి అంబేద్కర్ గారి డ్రెస్ విషయంలో ఆయన వేసుకున్న సూటు గురించి కానీ, ఆయన కట్టుకున్న టై గురించి, ఆయన బూ వేసుకున్న బూటు గురించి చక్కటి వివరించిన జాలం జనార్దన్ గారికి జైభీములు తెలియపరుచుకుంటూ, మరి మలికిపురం మండల బాలకిరణ్ కుమార్ గారిని సందేశం వస్తుందిగా కోరుతున్నాను. జైభీం చెప్పే ఇక్కడికి వచ్చి మరి అక్కడ నుంచి చెప్పాను జైభీం.
జేబీ. ఓకే.
అలాగే.